శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం కదిరి పట్టణానికి చెందిన కళ్యాణ్, అతని స్నేహితులు జునైద్, బాబా ఫక్రుద్దీన్లపై నాన్ బెయిలబుల్ కేసులు నమోదు చేసినట్లు సిఐ నారాయణరెడ్డి తెలిపారు. స్థానిక టీటీడీ కళ్యాణ మండపంలో పార్కింగ్ బాయ్గా పనిచేస్తున్న కె సోమశేఖర్ రెడ్డిపై దాడి చేసి చంపుతానని బెదిరించి అతడి బైక్ను బలవంతంగా లాక్కున్నారని చెప్పారు. గతంలో వీరు ముగ్గురు పలు కేసుల్లో ముద్దాయిలుగా ఉన్నారని, ప్రస్తుతం రౌడీ షీట్లు ఓపెన్ చేసినట్లు సిఐ నారాయణరెడ్డి తెలిపారు. ముఖ్యంగా యువకులు గొడవలు, అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడి జైలుపాలు కావద్దని సూచించారు.